Hi guys, welcome back to my channel R R Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మా ఇంటి వెనకాల కొంచెం ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో కూరగాయ గింజలు పెడదామని చెప్పేసి వచ్చాము. ఈ ప్లేస్కి అయితే ఇంటి వెనకాల అంటే ఇంటి వెనకాలే ఉంటుంది కొంచెం ప్లేస్, అంటే పెరడు కూడా ఉంటుంది, కానీ అది దున్నడానికి టైం పడుతుంది కదా, టైం పడుతుంది కాబట్టి ఈ ప్లేస్లో కొన్ని గింజలు అయితే మనం పెట్టుకుందాం. నార్మల్గా గడ్డి మొత్తం తీసేసి మనం పెట్టేసుకోవచ్చు, దున్నే అవసరం ఏం లేదు. ఇక్కడ పెరట్లో అయితే కందులు అవన్నీ వేసుకుంటాము, ఇంక ఎక్కువగా కురగాయ ginjalu వేసుకుంటాం కాబట్టి అది దున్నాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా సీతమ్మ చెట్లు, అయితే సీతమ్మ చెట్లు అయితే చాలా పుట్టినాయి, కానీ అన్నీ అయితే తవ్వేసాము. ఇంకా పుడితే తవ్వేసినా కూడా ఇది చెంచల కూర, మనం తోటకూర అలాగా చేసుకుంటాం కదా, ఇది చెంచల కూర కూడా అలాగా చేసుకుంటారు. ఇక్కడ మొత్తం తెల్లగ తెల్లగరియేలు ఉంటుంది కదండి, అయితే మేము ఎప్పుడు వండుకోలేదు, మా అమ్మ అయితే ఎప్పుడు వండలేదు మా ఇంట్లో. తోటకూర అయితే వండుకుంటాం, కానీ ఇదైతే ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయింది తెల్లగలియేరు అని చెప్పేసి. ఇది ఎంత అయితే వట్టిగానే అలా ఉంది, పెరట్లో మొత్తం అదే ఉంది మాకైతే, కానీ మేమైతే తినలేదు, అసలు ఎప్పుడు కూడా తినలేదు, మా అమ్మ కూడా వండలేదు. ఇది కనిపిస్తుంది కదా కాకర చెట్టు, ఇది దానికి అదే పుట్టింది, మేమైతే పెట్టలేదు అది. మనం నార్మల్గా గింజలు పడేస్తే అవే పుడతాయి. ఇక్కడ గడ్డ అయితే మొత్తం తీసివేయాలి, తీసేసి ఇక్కడ గింజలు పెట్టాలి. కొన్ని చిక్కుడు చెట్లు, బీరకాయ చెట్లు, అలసందలు, కాకరకాయ అలా పెడదామని అనుకుంటున్నాము. కొన్ని ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే పెడితే మనకి కూరకు తొందరగా వస్తాయి కదా, అంటే తొందరగా వచ్చే గింజలు మాత్రమే పెడుతున్నాము, లేటుగా వచ్చేవైతే పెట్టట్లేదు, తొందరగా కాసేవే పెడుతున్నాము. ఒక టూ త్రీ మంత్స్లో అలా కాపుకొస్తాయి కదా, అవే పెడుతున్నాము. గడ్డ అయితే మొత్తం తీసేసాము, అయిపోయింది. ఇది కనిపిస్తుంది కదా మినుముల చెట్లు, ఇవి రెండు అవే పుట్టినాయి. చిక్కుడు చెట్టు కూడా అదే పుట్టిందండి, తీగ కూడా వచ్చేసింది. దీనికి ఒకటి పబ్బు అంటాము, కొయ్య వేస్తారు కదా, దాన్ని అయితే మేము పబ్బు అని అంటాము మా దగ్గర. అది వేసేస్తే దానికి పారి ఇంకా కాయలు కూడా కాసేస్తుంది. అది నార్మల్గా పడేసినవి అవి పుట్టేసినాయి. మా అమ్మ ఆల్రెడీ ఇక్కడ తవ్వేస్తుంది గింజలు పెట్టడానికి అని చెప్పేసి. చూడండి మా దగ్గర అసలు వర్షాలే లేవండి, వర్షాలు పడక చాలా డేస్ అవుతుందో. మొన్ననే ఒక టూ డేస్ అలా వర్షం పడింది, పోయింది, మళ్ళీ ఎండలే వస్తున్నాయి. అసలు ఈ సంవత్సరం ఏంటో ఏమో అంత సమ్మర్లో అయితే విపరీతంగా ఎండలు కొట్టినాయి. అసలు వర్షం ఇప్పుడైతే వర్షాలు చాలా చో ప్లేసెస్లో పడుతున్నాయి, కానీ మా చుట్టుపక్కల కూడా పడుతుంది, కానీ మా ఏరియాలో మా విలేజ్లో అయితే వర్షాలే లేవు. చూడండి ఇక్కడైతే మొత్తం తవ్వేస్తుంది గింజలు పెడదామని చెప్పేసి తవ్వుతుంది. మీరు కూడా గింజలు పెట్టుకోండి, అంటే ఇంటి స్థలంలో కొంచెం ప్లేస్ ఉన్నా కూడా చిక్కుడుగాయ, అలసంద ఇలా ఏమైనా ఒక రెండు మూడు చెట్లు పెట్టుకున్నా మనకు కూరకు పనికి వస్తాయి. కొన్ని అవసరం లేకుండా అసలు గిన్ కూరగాయలు కొనాలంటే ఎన్ని రేట్స్ ఉన్నాయి అసలు, ఇప్పుడైతే చాలా రేట్స్ ఉన్నాయి, అసలు కొనలేము. మేము కూడా ఎక్కువ కొనం కూరగాయలు, మా పెరట్లోనే మేము పండించుకొని తింటాం. మొన్నటి మార్చి వరకు మాకు కూరగాయలు కాసినాయి, ఒక టూ త్రీ మంత్స్ అలా అవుతుంది అసలు కూరగాయలు లేక. ఇక కొనాల్సి వస్తుంది, కొనడం తప్పుతుందా కూరగాయలు లేనప్పుడు.
కొనాలి తప్పకుండా. ఇక్కడైతే మొత్తం బండలు బండలుగా ఉంది మొత్తం భూమి అయితే. ఆ బండలున్నా కూడా ఏం కాదు, అది మనకు మొలిస్తే సరిపోతుంది. మొలిచిన తర్వాత అదే బతుకుతుంది, మొలవడం కావాలి ప్రజెంట్ అయితే. చూడండి మా అమ్మ అయితే తవ్వి పెడుతుంది. ఇంకా మేము కురగాయ గింజలు అవన్నీ ఇంకా పెరట్లో పెట్టినప్పుడైతే మీకు వీడియో తీసి చూపిస్తాను. అలసంద చెట్లు అయితే ఒక్కొక్కటి మనకి మూరెడు ఉంటుంది కదా, మూర సైజు తోటి ఇంత పెద్దగా అవుతుంది ఒక్కొక్క అలసందనే. ఒక రెండు మూడు తెంపుకుంటేనే ఒకరిద్దరు ఉన్న ఉన్న వాళ్ళకైతే కర్రీ అయిపోతుంది, అంత పెద్దగా కాస్తాయి. నేను మీకు చూపిస్తాను తప్పకుండా. ఇవి కనిపిస్తున్నాయి కదా, చిక్కుడు గింజలు, అలసంద గింజలు, బీర గింజలు. అలసందల్లోనే రెండు డిఫరెంట్ టైపులు ఉన్నాయి. చిక్కుడు గింజలు కూడా అవి కూడా టూ డిఫరెంట్ టైప్స్ పెడుతున్నాము. ముందుగా కాసేవి కొన్నేమో ఇప్పుడు నేను పెడుతుంది అయితే కొంచెం పొడుగ్గా ఉంటుంది, అది పొడుగ్గా కాస్తుంది. ఇంకా వేరే రకం ఉంది, కొంచెం బల్ల బల్లగా కాస్తుంది అది. అది మనకైతే బల్ల బల్లగా కాసే చెట్టు అయితే టూ త్రీ మంత్స్లోనే మనకు కాపు వస్తుంది, తొందరగా కాస్తుంది. తొందరగా కాసేవే పెడుతున్నాము ఇప్పుడు మేము. చూడండి ఒక త్రీ ఫోర్ అలా పెడుతున్నాము. మీరు ఎప్పుడైనా సరే గింజలు పెట్టేటప్పుడు గుర్తుంచుకోండి, ఒక half an hour one hour ఎండలో ఎండబెట్టిన తర్వాతనే గింజలు పెట్టాలి. ఇవైతే మేము మా ఇంట్లో ఇంతకుముందు పండినవే గింజ విత్తనాలకని తీసేసుకుంటాం కదా, ఆ విత్తనాలు తీసుకున్నవే మేము పెడుతున్నాము. ఒక బీర అయితే కొనుక్కొచ్చిన గింజలు అవి. బీర చెట్లు పెట్టాం కానీ సమ్మర్లో ఈ ఈ సంవత్సరం ఎండలు బాగా కొట్టినాయి కదా, కాయలు సరిగా కాయలేదన్నమాట. అందుకని చెప్పేసి గీర బీరకాయ గింజలు కొనుక్కొచ్చాడు మా డాడీ. ఇగో ఇది నేను పెట్టిన చెట్టు అయితే ఇప్పుడైతే చిక్కుడు. ఇంకా వేరే రకమే బల్లగా కాసేవి అక్కడ మూతలో వేస్తుంది కదా అవి అన్నమాట. అవి రెండు కూడా మెరూన్ కలర్లోనే ఉన్నాయి. అంటే ఒకే దగ్గర పెడితే మనం అసలు గుర్తించలేము, కొంచెం మనం వేరువేరుగా కట్టి పెట్టుకోవాలి ఏ గింజలైనా కూడా. ఒక కవర్లో వేసి అవి పెట్టింది మా అమ్మ, ఇంకొక కవర్లో ఇవి ఉన్నాయన్నమాట. మనం వేరువేరుగా కట్టి పెట్టుకుంటేనే మనకు అర్థమవుతుంది. మనం గింజలు విత్తనాలు పెట్టేటప్పుడు ఏవైనా సరే మనం కొన్ని తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టేసుకుంటే మనం కొనే అవసరం ఉండదు, మళ్ళీ ఈజీగా పెట్టేసుకోవచ్చు ఎప్పుడైనా సరే. ఇక్కడే ఇవి పెట్టేస్తున్నాను. ఇంకా బీర గింజలు కూడా పెట్టాలి, అలసందలు కూడా పెట్టాలి. మాకు టమాటోస్ అయితే చాలా పెద్దగా కాస్తాయండి మా దగ్గర. అంటే మా ఇంట్లో ఉంటాయి, నేను నీకు మీకు చూపిస్తాను. అవి కాసినప్పుడు ఒక్కొక్కటి మన దోశలు ఉంటాయి కదా, దోసెడు రెండు చేతులు ఇలా పడితే అంత పెద్దగా కాస్తాయి టమాటాలు. చాలా పెద్దగా హైబ్రిడ్ కాయలు కాస్తాయి. అవి కూడా గింజలు తీసి పెట్టుకున్నాం మేము. అవి కాసినప్పుడు పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను తప్పకుండా, వీడియో చేసేస్తే వీడియో తీసైతే.
కొంచెం తడి తడిగానే ఉంది భూమి అయితే, మొలుస్తాయి తొందరగానే. ఇక్కడ కూడా మనకు ఒకటి కాకర చెట్టు వచ్చింది, దానికి అదే పుట్టింది. కానీ ఒకటే ఉంది అని చెప్పేసి ఇక్కడ కూడా కాకర చెట్లు రెండు గింజలు వేస్తున్నాము. ఒకటే ఉంటే అంటే ఒకటి ఉంటేనే ఎక్కువ కాయలుగా వస్తుంది, కానీ దానికి తోడుగా ఇంకా రెండు పెడుతున్నాం అన్నమాట. ఇవి కూడా కాకర గింజలు మా ఇంట్లో అంతకుముందు పండిన చెట్టువే గింజలు, విత్తనాలకు తీసి పెట్టుకున్న గింజలు ఇవి. ఇంకా వేరే చోట కూడా కాకర చెవి పెడుతున్నాము. ఈ సంవత్సరం అయితే మా పెరట్లో అసలు కాకరకాయలు అయితే చాలా కాసిందండి. మార్చి వరకే కాసింది. మార్చి వరకు ఇంకా కూడా కాసేది కావచ్చు, కానీ దానికి మేము వాటర్ పెట్టలేదు. వాటర్ పెట్టకపోవడం వల్ల ఇక ఎండిపోయింది, అసలు కాయలేదు. కానీ చాలా కాయలు కాసింది, అసలు ఎక్కువగా కాసింది. అవే గింజలు అయితే మేము మళ్ళీ పెడుతున్నాం. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే బీర గింజలు పెడుతుంది చూడండి. కొంచెం ప్లేస్ ఉన్నా మనం వేస్ట్ చేయకుండా పెట్టేసుకుంటే మనకు కూరకు అవసరం వస్తాయి. అసలు ఈ రోజులలో బయట తిండి కూడా అసలు తినేది కాదండి. అన్నీ మొత్తం ఫెర్టిలైజర్స్ చేసి అన్నీ మందులే వాడతారు. మందులు వాడినవి తింటే మనకి రోగాలు ఎక్కువ, మొత్తం హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి ఫుడ్ మనం తింటున్నాం కాబట్టి మనం కొంచెం మన కేర్ మనం తీసుకోవాలి. మన హెల్త్ కోసమైనా కూడా తీసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. కొంచెం ప్లేస్ ఉన్నా కూడా పెట్టేసుకోండి మీరు కూడా. ఇక్కడ అయితే అలసంద చెట్లు పెడుతుంది. అలసందల్లో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయండి మా దగ్గర అయితే. అలా గింజలు తీసేసి పెట్టేసుకుంటాము. చైన్లో పెట్టేవి ఉంటాయి, ఇంటి దగ్గర పెట్టేవి ఉంటాయి, తొందరగా కాసేవి ఉంటాయి. అలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట. అవన్నీ అయితే ఇగో పెట్టేసినాము, ఆల్రెడీ అయిపోయింది ఇక్కడ. ఇంకా అటు సైడ్ ప్లేస్ ఉంది కానీ అది ఇంకా అంటే చెట్టు ఉంది, చెట్టు నీడ పడితే తొందరగా కాయవు, చెట్టు కూడా ఎదగదు అని చెప్పేసి అక్కడ పెట్టలేదు. ఇది కనిపిస్తుంది బత్తాయి చెట్టు మాదే పెద్దది. దీని బత్తాయి కాయలన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్, ఇంకో కొన్ని ఉన్నాయి పైన మాత్రమే. ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయి మంచిగా. మనకు వరి వర్షాకాలంలో అలా కాపు వస్తుంది, చలికాలంలో కాయలు పెద్దగా అవుతాయి. కానీ చలికాలంలో కొంచెం పుల్లగా ఉంటాయండి. సమ్మర్లో అయితే మనకి మంచిగా స్వీట్గా ఉంటాయి, మంచిగా తినాలనిపిస్తుంది. కొంచెం పుల్లగా ఉంటే కొంచెం తినలేం కదా. వర్షాకాలంలో అంటే వర్షాకాలం కాదు, చలికాలంలో ఎందుకు అలా కొంచెం పుల్లగా ఉంటాయంటే అందులో కొంచెం నీరు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం పుల్లగా అనిపిస్తాయి.
మనకు సమ్మర్లో అయితే అందులో నీరు అనేది క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది ఎండల వల్ల. అలా తగ్గిపోవడం వల్ల మనకు కొంచెం స్వీట్నెస్ వస్తుంది కాయ. భలే ఉంటాయి అసలు, మంచిగా ఉంటాయి. ఇవన్నీ కింద పడినాయి అని చెప్పేసి నేను ఏరుతున్నాను, ఇంట్లోకి తీసుకెళ్దామని చెప్పేసి. ఆరెంజ్ కలర్ మంచిగా కనిపిస్తుంది కదా చూడండి. కానీ దీని సైజ్ అనేది కొంచెం తగ్గిపోయిందండి. సైజు చాలా పెద్దగా ఉండేది, కానీ ఎందుకో వస్తుంటే వస్తుంటే ఇది చాలా ఇయర్స్ అయింది చెట్టు పెట్టి అయితే, కానీ సైజు తగ్గిపోతుంది. మరి దేనివల్ల తెలియదు కానీ సైజ్ అయితే తగ్గిపోతుంది. చాలా పెద్దగా వస్తాయి, మూసంబి కంటే పెద్దగా ఉంటాయి దీని కాయలు. కానీ ఇప్పుడైతే సైజ్ అయితే తగ్గిపోయింది. మరి అవి తెచ్చి ఇక్కడ గోడ మీద పెడుతున్నాను. మా ఇంటి దగ్గరికి వచ్చి చాలామంది తీసుకెళ్తారు వీటిని. ఇక్కడ ఒక చింతగింజ ఒక హార్ట్ సింబల్లో ఉందని చెప్పేసి నేను దీన్ని కూడా మీకు చూపిస్తున్నాను. ఓకే గాయస్, ఈ వీడియో అయితే ఇంతే. మీరు ఎవరైనా ఫస్ట్ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay guys, bye bye, thank you for the watching.